అసెంబ్లీలో ప్రభుత్వ గవర్నర్ అబ్దుల్ నజీర్ తో అబద్దాలు పలికించారని టీడీపీ ఎమ్మెల్సీ బిటి నాయుడు విమర్శించారు. ప్రసంగంలో విద్యా వ్యవస్థపై అంకెల గారడి చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నవ్వుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఎన్నికల హామీలో మెగా డిఎస్సి అని హామీ ఇచ్చి నెరవేర్చలేకపోయాడని మండిపడ్డారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో విద్య, వైద్య వ్యవస్థలు కుంటుపడ్డాయని విమర్శించారు.
శాసన మండలి, శాసనసభ ఉమ్మడి సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఉభయ సభలో గవర్నర్ గారు దాదాపు నూట ఇరవై ఏడు పేజీలు గవర్నర్ వ్యవస్థను ఏ విధంగా దుర్వినియోగం చేశాడు, గవర్నర్ వ్యవస్థను ఏ విధంగా అపహాస్యం చేశాడు అనడానికి ఈరోజు జరిగినటువంటి గవర్నర్ గారి ప్రసంగం మొదటి పాయింట్ నుంచి చివరి పాయింట్ వరకు అన్నీ కూడా అబద్ధాలు, అసత్యాలు, అంకల గారెడు తప్ప రెండోది కాదు. గవర్నర్ గారితో అబద్ధాలు చెప్తూ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు బళ్ళు జరుస్తుంటే ఆయన కౌరవ సభ బల్లులు జరుస్తున్నారు. ఆయన ఏం చదువుతున్నాడో, ఈయన ఎందుకు కొడుతున్నాడో, వీళ్ళు ఎందుకు కొడుతున్నాడో అర్థం కాలేనటువంటి పరిస్థితి. ఇదొక కొత్త ట్రెండ్ కనపడుతుంది. బడ్జెట్ సమావేశాలంటే రాష్ట్ర రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది, భారతదేశం అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూసే పరిస్థితి. ఈరోజు చూస్తే భయంకరమైనటువంటి పచ్చి అబద్ధాలు, అసత్యాలు గవర్నర్ గారితో ముఖ్యమంత్రి చెప్పించాడు. అందులో ప్రధానంగా విద్య గురించి చెప్పాడు. విద్య గురించి ఐదు కోట్ల ఆంధ్రులందరూ కూడా కింద పడి గిల్లిగిల్ల కొట్టుకునే పరిస్థితి. ఏ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఎక్కడ చూసినా విద్యను ప్రోత్సహిస్తారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రైమరీ స్కూల్స్ అన్ని కూడా రద్దు చేశాడు. టెన్త్ క్లాసులో భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే అత్యల్ప అత్యల్పంగా అతి తక్కువగా పాస్ అయినటువంటి విద్యార్థులు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్. ఎక్కువ మంది పాస్ అయితే ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందనే దురుద్దేశంతో ప్రైమరీ స్కూల్స్ అన్ని రద్దు చేశాడు. టెన్త్ క్లాస్లో రిజల్ట్ రాకుండా చూశాడు. ఇవన్నీ కూడా గవర్నర్తో ఏం చెప్పిస్తాడంటే ఆయన మొత్తం ప్రైమరీ ఎడ్యుకేషన్, సెకండరీ ఎడ్యుకేషన్.